Phone tapping కేసులో బెయిల్ పిటిషన్ పై నేడు నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. ఈ మేరకు బెయిల్ పిటిషన్ పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. బెయిల్ ఇస్తే నిందితులు సాక్ష్యాలను ప్రభావితం చేస్తారని పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బెయిల్ పిటిషన్ పై నేడు నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. ఈ మేరకు బెయిల్ పిటిషన్ పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. బెయిల్ ఇస్తే నిందితులు సాక్ష్యాలను ప్రభావితం చేస్తారని పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా క్రైమ్ రిపోర్టర్ నిర్మల అందిస్తారు. నిర్మల.
అవునానంద్, నిన్న మాత్రము నాంపల్లి కోర్టులో కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు పై మాత్రము నిన్న నుంచి విచారణ జరుగుతుంది. నిన్న వాదోపవాదనలు ముగిసిన తర్వాత కూడా ఈ రోజుకి అంటే 24వ తేదీకి వాయిదా అయితే వేయడం జరిగింది నాంపల్లి కోర్టు. అది ఇప్పుడు విచారణ జరుగుతుంది. నాంపల్లి కోర్టులో కూడా ఇప్పుడు భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, అలాగే వీళ్ళతో పాటు రాధాకిషన్ రావు కూడా బెయిల్ పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఈ పిటిషన్ పై కూడా కౌంటర్ దాఖలు చేయడం అయితే జరిగింది పోలీసులు, బంజారా హిల్స్ పోలీసులు. ఎందుకంటే కేసు విచారణ జరుగుతున్నప్పుడు కూడా బెయిల్ ఇవ్వొద్దని ఎందుకు కౌంటర్ దాఖలు చేశారంటే మరి సాక్షులను ప్రభావితం చేసే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా అందుకు పోలీసులు అయితే కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. ఈ కౌంటర్ దాఖలు చేయడం తోటి కూడా ఇప్పుడు 24వ తేదీకి నాంపల్లి కోర్టు వాయిదా వేసి కూడా ఈ రోజు మరి కోర్టులో విచారణ అయితే జరుగుతుంది. వాదోపవాదనలు ఇది ఇరుపక్షాల లాయర్లు కూడా, అడ్వకేట్లు కూడా ఇప్పుడైతే వాదోపవాదనలు జరుగుతున్నాయి. మరి పోలీసులు దాఖలు చేసిన ఈ కౌంటర్ పై నాంపల్లి కోర్టు మరి ఈ రోజు ఏం తీర్పుని ఇయ్యబోతుంది అనే దాని గురించి అయితే వేచి చూడాల్సి ఉంది ఆనంద్.
ఓకే నిర్మల, ఇప్పటి వరకు ఎవరెవరిని ఆధీనంలోకి తీసుకున్నారు, దాంతో పాటుగా ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా కొనసాగుతోంది?
ఇప్పటి వరకైతే రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు వీళ్ళ నలుగురిని మాత్రము ఆల్రెడీ రిమైండ్ లోనే ఉంచారు. ఈ రిమైండ్ లో కూడా వీళ్ళకు విచారణ జరుగుతూనే ఉంది. కానీ వీళ్ళ వెనకాల కూడా మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో గతంలోనే మరి చాలా మంది కూడా వెలుగులోకి రావడం జరిగింది. కానీ వాళ్ళపై ఇంకా నిర్ధారణ, అన్ని ఆధారాలు కూడా, సాక్ష్యాధారాలు కూడా నిర్ధారణలు తేలలేదు ఇంకా. అందుకనే కూడా వీళ్ళని విచారిస్తూనే ఉన్నారు. ఈ విచారణ నిమిత్తమయ్యే మరి నాంపల్లి కోర్టు కూడా మరి ఈ రోజు తీర్పునివ్వబోతుంది. మరి వాళ్ళకి బెయిల్ ఇస్తుందా లేకపోతే రిమాండ్ లోనే ఉంచుతుందా అనే దాని గురించి కూడా మరి ఈ రోజైతే కోర్టు తీర్మానించబోతుంది. అలాగే ఇంకా దీని వెనకాల కూడా రాజకీయ నాయకులు, గత ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులు కూడా కొంతమంది వెలుగులోకి రాబోతున్నారు అనేది కూడా సమాచారం ఉంది. అంతేకాదు రాధాకిషన్ పై, భుజంగరావు పై కూడా, ప్రణీత్ రావు పై కూడా చాలా మంది కూడా ఫిర్యాదులు కూడా ఇవ్వడం జరిగింది. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో కొంతమంది వ్యాపారవేత్తలు, కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా మా భూములు కబ్జా చేశారని, లేకపోతే మా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కూడా ఇదివరకే వాళ్ళు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. మరి వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేపడుతూనే ఉన్నారు, వీళ్ళని విచారిస్తూనే ఉన్నారు. Anand.
Thank you Nirmala.